ఒక బీరు.
ఎవరయ్యా నువ్వు?
Matsyaswami, Kurmaswami, Varahaswamy, Narasimhaswamy, Vamanaswamy, Parasuramaswamy, deputy commissioner of police, Vijayawada city. నేను పోలీస్ కాదు, పోకిరి.
నేను భువనాన్ని మాట్లాడుతున్నాను.
అరే మిర్చి పొడి. నాకు ఇంకేం అక్కర్లేదు, మీ అమ్మాయినివ్వండి, అంతే చాలు.
భజంత్రీలు భజంత్రీలు మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రామి.
సార్!
పరమేశ్వర భిక్షు.
ఎనిమిది జిల్లాల్లో తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు, పదహారు మంది ఎంపీల్ని పెట్టుకుని గవర్నమెంట్ నే కంట్రోల్ చేసే నాకు ఎంత పొగరుండాలి.
న్యాయం జరగటం కోసం ఏం కావాలన్నా చెయ్యి, ఎవరినైనా చంపు, తప్పే లేదు.
ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయరా.
నిన్ను అరెస్ట్ చేస్తే ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ప్రమాదం. నువ్వు చచ్చిపోయావని తెలిస్తే త్యాగమని నీకు విగ్రహం పెట్టి దాని కింద పది మంది పరమేశ్వర భిక్షులు తయారవుతారు. ఈ పాటికి విజయవాడ మొత్తం నువ్వు పారిపోయావని అనుకుంటూ ఉంటారు. నువ్వు ఈ స్వామికి భయపడి పారిపోయావనే పోలీస్ రికార్డ్స్ లో ఉండాలి.
సార్, వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు సార్.
ఎవరు వీళ్ళు?
అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు. అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు. ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు. అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను.
ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి మన కుటుంబం పరువు తీసావు కదే.
ఆగండి ఆగండి అయ్యా.
నా కూతుర్ని ఒకడు లేపుకొచ్చాడు, ఆయన చంపకుండా వదలను.
ఏడీఎస్పీ రౌండ్స్కి వచ్చారు, తర్వాత అండి వెళ్ళండి వెళ్ళండి.
అన్నా అన్నా, మీ అన్నయ్య కూతుర్ని మరడే కొడుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు.
ఏమంటున్నావురా?
సార్
తప్పుకోండి, తప్పుకోండి. అన్నా ఏమైందన్నా?
ఇలా చూడండి, వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, ఇద్దరు మేజర్స్. గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒసే పందికొక్కు, నీ కూతురు లేచిపోతే ఊరుకుంటావుటే?
రే మున్సామి, మరీ ఎక్కువ మాట్లాడొద్దు.
ఒరే హెడ్, నోరు మీరా.
మర్యాదగా మాట్లాడబోయా, పెద్ద గొడవ అయిపోతుంది.
ఒరే కానిస్టేబుల్, నోరు మీరా. నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్ నే నేలమట్టం చేస్తాను. చూస్తావా? వెళ్ళి వాణ్ణి లాక్కురండిరా.
ఏయ్, ఆగండి. ఏయ్!
ఆ ఎదవని నరికి తీసుకురండిరా. ఆపోయా, ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతావు.
ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా? పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ అబ్బ నేర్పించలా? ఈయనెవరు? హెడ్డు దారు.
అయ్యా,
ఈవిడేమని పిలవాలి? సబ్ ఇన్స్పెక్టర్ అమ్మ.
అమ్మా.
కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు. రామా పోమా అని మర్యాదగానే పిలవాలి. అసహ్యంగా లేదు మీకు? మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా? నీచంగా అనిపించట్లా? ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు, భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా. ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు. వాళ్ళందరూ మారుతున్నారు. మీరెప్పుడు మారబోతారు? రండమ్మా, ఈ నిమిషంలోనే నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను. కానీ మీ ప్రేమకు మర్యాద ఇచ్చి నా పనిచేయడం లేదు. ఓమా ఓమా, మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి. అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడని ఏదైనా తప్పుగా ప్లాన్ చేశారో వెళ్ళండి, జరగాల్సింది చూడండి.
సరేనయ్యా.
రండి సార్, నాలుగున్నరకి రమ్మన్నాను, కరెక్ట్గా ఐదున్నరకే వచ్చేసరే.
ఏం లేదు మిర్చిపొడి, కడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం.
సరే, నన్ను చూసెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
అందుకే ఓ చిన్న డిలే. హలో, కూర్చోండి కూర్చోండి. ఎలా ఉన్నారు?
అందరం ఐఏఎస్ రాయడానికి అప్లై చేయబోతున్నాం. ఎల్లుండి లాస్ట్ డేట్.
అందుకే భువనన్ వచ్చి అడిగాం సార్, తనేమో వద్దంటోంది.
నాకు అర్థం కాలా.
తనకి కలెక్టర్ అవ్వాలనే సార్ ఆశ. సడన్ గా పెళ్ళైంది కదా, ఇప్పుడు వద్దంటోంది.
నాతో చెప్పనే లేదు.
లేదండి, మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం, అందుకే.
నువ్వు ఐఏఎస్ అవ్వాలని ఆశపడతావు, వద్దని చెప్పడానికి నేనంత దుర్మార్గపు మొగుడ్నా? నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు, ఆ అప్లికేషన్ నీ దగ్గర
తన దగ్గరే ఉంది.
లోపలే ఉంది.
సరే పో, వెళ్ళి తీసుకురా.
Thanks మామా.
ఓకే భామా. ఏయ్ మిర్చిపొడి, జాగ్రత్త.
ఏంటి భార్యని మిర్చిపొడని పిలుస్తున్నారు?
తన మీద కోపం వచ్చినా ఆశ వచ్చినా మిర్చిపొడనే పిలుస్తాను.
ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్.
ఓయ్ మిర్చిపొడి,
వస్తున్నానండి.
ఒక సంవత్సరం కావస్తోంది, అయ్యగారు ఏమయ్యారో తెలియటం లేదు.
అయ్యగారు శ్రీలంకలో ఉన్న రెండో బారింటికే వెళ్ళుంటారు.
సరే, ఆ భార్యకు పిల్లలున్నారా?
ముగ్గురు కొడుకులు ఉన్నారు. మహేంద్ర భిక్షుడు ఒకడు, దేవేంద్ర భిక్షుడు ఒకడు, రావణ భిక్షుడు ఒకడు.
ఏమన్నావురా? మా నాన్న పారిపోయాడా? ఈ నోరే కదా మాటని. అమ్మా, మా నాన్న ఎవడికో భయపడి పారిపోయాడని ఊరంతా నన్ను చూసి ఎగతాళి చేస్తుంటే సిగ్గు లేకుండా కూర్చుని మీరు ఫోన్ చేస్తారా? అమ్మా, మా నాన్న భయపడి పారిపోయేవాడా?
మీ నాన్నగారికి భయం అంటే తెలీదు, ఆయన పెద్ద వీరుడు.
ఎవరికీ భయపడకూడదు. మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి ఒక కన్నైనా పోవాలి. అర్థమైందా?
నాన్నెక్కడున్నాడో ఇప్పుడు నాకు తెలియాలి.
రావణ, ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు. అక్కడేదో జరగరాని పని జరిగింది. నువ్వు వెంటనే విజయవాడకి వెళ్ళు.
ఇప్పుడే వెళ్తాను.